ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఒక ఆడపిల్ల గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఎందుకంటే ఆడపిల్లలు అనగానే చిన్న చూపు చూసేవాళ్ళు ఉంటారు. అయ్యో ఆడపిల్లలే మాకు అందరూ ఉన్నారు, వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వీళ్ళ అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు, వీళ్ళ వల్ల మనకు ఉపయోగం లేదు అని అనుకునే వాళ్ళు ఉంటారు. అలాగే భార్యలంటే ఇష్టం లేని వాళ్ళు, భార్యతో కొట్లాడే వాళ్ళు ఉంటారు. భార్య లేని మగవాళ్ళు కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. మగపిల్లలు ఎంతమంది ఉన్నా ఆడవాళ్ళు ఒక్కళ్ళున్నా చాలు కుటుంబంలో అని అనిపించే విధంగా ఈ కథ అయితే ఉంటుంది. ఓ తండ్రి కూతుళ్ళ కథ ఈ రోజున చెప్పుకుందాం. అయితే ఒక కుటుంబంలో ఒక అమ్మాయి ఒక మంచి ఉద్యోగం చేస్తూ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అయితే తనతో పనిచేసే వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంటి నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీకు వయసు ఎక్కువే ఉంది కదా, ఎందుకు పెళ్లి చేసుకోలేదని ఆ అమ్మాయిని అడుగుతూ ఉండేవారు. ఎప్పుడు అడిగినా ఏ సమాధానం చెప్పేది కాదు. ఇంకా చూసి చూసి చాలాసార్లు అడుగుతున్నారని ఆ రోజు చెప్తుంది, నా కథ చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ ఉంది, నేను ఎందుకు పెళ్లి చేసుకోలేదో చెప్తాను అని ఆ అమ్మాయి కథ అంతా చెప్తుంది. ఏంటి అంటే వాళ్ళ కుటుంబంలో అందరూ ఆడపిల్లలే ఉండేవారంట. 5 ఆడపిల్లల తర్వాత 6వ అమ్మాయి తను పుట్టిందంట. అయితే వాళ్ళ నాన్న ఎప్పుడూ తిడుతూ ఉండేవాడంట వాళ్ళ భార్యని, ఈసారైనా నువ్వు మగపిల్లాడిని కంటావా లేదా, ఇప్పటికే 5 ఉన్నారు, ఇప్పుడు కనుక ఆడపిల్ల పుట్టిందంటే నేను ఎవరికైనా ఇచ్చేస్తాను, ఇంకా నేను పెంచలేను, నాకు మగపిల్లాడే కావాలని భార్యతో ఎప్పుడూ తగు వేసుకుంటూ ఉండేవాడంట. భార్య మాత్రం ఏం చేస్తుందండి, భగవంతుడు ఇచ్చింది ఏదైతే అదే తీసుకోవాలి కదా, దండాలు పెట్టుకుంటూ ఉండేదంట, దేవుడికి మొక్కుకుంటూ ఉండేదంట, ఈసారన్నా నాకు కొడుకు పుట్టాలి అని. అయితే ఆరోసారి కూడా ఈ అమ్మాయి పుట్టిందంట. పుడితే ఇంకా తండ్రిలో ఒక విరక్తి అనేది వచ్చిందంట. ఇప్పటికి 6 ఆడపిల్లలు నేను ఎలా పెంచాలి, నేను ఇంకా నా వల్ల కాదు అని ఈ అమ్మాయిని ఎవరికన్నా ఇచ్చేద్దాము, ఎవరో ఒకళ్ళు పెంచుకుంటారని ఒక రోజున రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ అమ్మాయికి కడుపు నిండా పాలు తాగించి ఓ గుడి దగ్గర పడుకోబెట్టి వస్తాడు, ఎవరో ఒకళ్ళు తీసుకుంటారులే అని. అయితే తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత తెల్లారి ఉదయమే వెళ్ళి చూస్తాడు ఎవరన్నా తీసుకున్నారా లేదా అని. వెళ్ళేసరికి ఆ పాప అక్కడే పడుకుని ఉంటుంది, ఎవరూ తీసుకోరు. ఎందుకనంటే ఆడపిల్ల అన్న ఆలోచనతో ఎవరూ తీసుకోలేదు. ఇంకా తండ్రి చూసి ఎవరూ తీసుకోలేదని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తాడు. అలా 2 రోజులు అలాగే చేస్తాడు. అలా చేసినా కూడా ఎవ్వరూ ఆ పాపను తీసుకోరు. ఇంకా విసుక్కుంటూ తిట్టుకుంటూ ఇంకా నాకు తప్పదు, నేనే పెంచాలి ఈ పాపనని అలా తిట్టుకుంటూ 6 ఆడపిల్లల్ని అలా పెంచుకుంటూ వచ్చాడు. ఏడవసారి మళ్ళీ భార్య గర్భవతి అవుతుంది. అప్పుడైనా మగపిల్లాడు పుడితే బాగుండని అప్పుడు మళ్ళీ దండాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈసారి ఏడోసారి మగపిల్లాడు పుడతాడు. పుట్టగానే తండ్రిలో చాలా ఆనందం ఉంటుంది. నాకు ఇన్ని రోజులకి నాకు కొడుకు పుట్టాడు, వారసుడు పుట్టాడు అని చాలా సంతోషపడిపోతాడు. అయితే ఆ పిల్లాడు పుట్టిన కొద్ది రోజులకి ఈ ఆరుగురు ఆడపిల్లల్లో ముందు పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో ఒక అమ్మాయి చనిపోతుంది. అరే ఒక ఆడపిల్ల చనిపోయింది కదా, మళ్ళీ ఇంకొకరిని కను అని భార్య మళ్ళీ గర్భవతి అవుతుంది. అప్పుడు మళ్ళీ ఆ మగపిల్లాడు పుడతాడు. అక్కడ మగపిల్లలు పుడుతూ ఉంటే ఇక్కడ ముందున్న ఈ అమ్మాయి ముందున్న ఐదుగురు ఆడపిల్లలు ఒక్కొక్కరుగా అనారోగ్యంతో చనిపోతూ వచ్చారు. అక్కడ ఐదుగురు మగపిల్లలు పుడతారు, ఇక్కడ ఐదుగురు ఆడపిల్లలు చనిపోతారు. ఈ అమ్మాయి ఒక్కతే మిగిలింది, ఆరో అమ్మాయి. అయితే తండ్రి అనుకుంటాడు, ఏంటి ఇక్కడ మగపిల్లలు పుడుతుంటే ఇక్కడ ఆడపిల్లలు చనిపోతున్నారు, పోతే పోయిందిలే ఇంకా ఆడపిల్లలే కదా అని పెద్దగా పట్టించుకునేవాడు కాదు, బాధపడేవాడు కాదు. ఆఖరికి చివరగా ఈ అమ్మాయి ఆరో అమ్మాయి ఒక్కతే బతుకుంది. అలాగే ఈ ఐదుగురు మగపిల్లలు ఉన్నారు. అప్పుడు తండ్రి అనుకుంటాడు, అమ్మయ్య నాకు వారసులు ఐదుగురు వారసులు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, ఒక్కతే అమ్మాయి ఉంది, పర్వాలేదులే ఏం కాదులే అని సరిపెట్టుకుని ఆనందంగా ఉంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత భార్య మరణిస్తుంది. భార్య చనిపోయిన తర్వాత ఇంకా ఈ అమ్మాయే ఇంటికి ఆడపిల్ల అయినందుకు, పెద్దదైనందుకు ఈ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో ఐదుగురు తమ్ముళ్ళని తండ్రిని ఈ అమ్మాయే చూసుకునేది. ఇంట్లో అన్ని పనులు ఈ అమ్మాయే చేసి స్కూల్కి వెళ్ళొచ్చి వాళ్ళకి వండి పెట్టి అన్ని పనులు ఇంటికి సంబంధించిన పనులన్నీ ఈ అమ్మాయే చేసేది. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఈ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయ్యి ఎవరి దారిన వాళ్ళు వేరే వేరే ఊర్లకు వెళ్ళిపోయి చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. చివరగా తండ్రి కూతుళ్ళు ఇద్దరే మిగిలేరు. అయితే వీళ్ళని చూసుకోవడానికి ఇంకెవరూ లేరు. ఈ అమ్మాయి అలా చదువుకుంటూనే తండ్రిని చూసుకుంటూ ఉండేది. అప్పుడు తండ్రికి కొన్ని రోజుల తర్వాత కాలు చెయ్య పని చేయకుండా అనారోగ్యం అవుతుంది, మంచాన పడిపోతాడు. ఇంకా ఎవరు చూస్తారు? అప్పుడు అనుకుంటుంది కూతురు, నా తమ్ముళ్ళు అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా నేను కూడా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాన్నని ఎవరు చూస్తారు, లేదు ఇది కరెక్ట్ కాదు, నాన్నని నేనే చూసుకోవాలని ఆ అమ్మాయి పెళ్లి చేసుకోకుండా అలాగే చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ తండ్రిని చూసుకుంటూ ఉంది. ఈ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తూ ఉండడం, ఎలా ఉన్నావు నాన్న అని చూసి వెళ్ళిపోవడం ఇలాగే చేస్తారు తప్ప ఎవరు కూడా తండ్రిని తీసుకువెళ్ళి చూసే పరిస్థితి లేదు. ఇంకా కూతురు డిసైడ్ అయిపోయింది, నాన్నను వదిలేయకూడదు, ఇంకా నేనే చూసుకుంటానని. అలా చూసుకుంటుంటే తండ్రి అప్పుడు అనుకుంటాడు, ఈ అమ్మాయిని నేను ఒకప్పుడు ఆడపిల్ల కదా అని గుడి దగ్గర వదిలేయాలని అనుకున్నాను, కానీ ఈ రోజున ఇదే ఆడపిల్ల నాకు అన్నం పెడుతుంది, కొడుకులు కావాలి కొడుకులు కావాలని ఆరాటపడ్డాను, ఆ కొడుకులు ఐదుగురు కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరి దారిన వాళ్ళు రెక్కలొచ్చి ఎగిరిపోయారు, ఇప్పుడు నన్ను చూసుకునేది ఈ కూతురే నన్ను చూస్తుంది, నాకు అమ్మలాగా అన్నం పెడుతుంది, నా భార్య లేకపోయినా కూడా నన్ను చక్కగా చూసుకుంటూ ఉంది, నిజంగా ఆడపిల్ల విలువ అంటే ఏంటో నాకు ఈ రోజు అర్థమైంది. ఆ రోజు ఆడపిల్లలు వద్దు అని విసుక్కున్నాను, కానీ ఈ రోజున ఇదే నా కూతురే నాకు అన్నం పెట్టి నన్ను ప్రేమగా చూసుకుంటుందని తను మనసులో బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడూ కూతురుతో అంటూ ఉంటాడంట, అమ్మ నన్ను క్షమించమ్మా, నిన్ను ఆ ఆడపిల్ల పుట్టావని నేను గుడి దగ్గర వదిలేశాను, నిన్ను ఎవరో ఒకరు తీసుకుంటారని పెంచలేక, ఆ రోజున నువ్వు పుట్టినప్పుడు నేను చాలా తిట్టుకున్నాను, కానీ ఈ రోజున నాకు నువ్వే దిక్కయ్యావు, నువ్వే అమ్మలాగా నన్ను చూసుకుంటున్నావు, నన్ను క్షమించమ్మా అని ఆ తండ్రి కళ్ళనీళ్ళు పెట్టుకుని కూతురు దిగ్గి చెప్పుకుంటూ బాధపడ్డాడంట. అయితే ఆ కూతురు అందంట, ఎందుకు నాన్న అలా అంటావు, నువ్వు నాకు జన్మనిచ్చావు, నేను నీకు ఇంత అన్నం పెట్టలేనా, నువ్వు బతుకున్నంత వరకు నిన్ను ప్రేమగా నేను చూసుకోలేనా, అందరూ వెళ్ళిపోయిన దారిని వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న అని ఆ అమ్మాయి చేతిలో చెయ్యేసి తండ్రికి చెప్పిందంట. ఆడపిల్లలు పుట్టారని మనం విసుక్కుంటాం, కసుక్కుంటాం, పెంచేటప్పుడు భారం అవుతారని అనుకుంటాం. కానీ ఏదో ఒక రోజు మనకు ఆడపిల్లలే మనకు దిక్కు అవుతారు, ఆడపిల్లలే మనకు అన్నం పెడతారు, ఇంటికి కనీసం ఒక్కళ్ళైనా ఆడపిల్లలు ఉండాలి అని అప్పుడు ఆ తండ్రికి జ్ఞానోదయం అయిందంట. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఇంటికి ఒక్కళ్ళైనా ఆడపిల్లలు ఉండాలి. అందం అంటే ఆడపిల్లల్లోనే ఉంటుంది. ఆడవాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు అందం ఉంటుందని మన ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆడవాళ్ళని గౌరవించాలి. చాలామంది ఆడపిల్ల పుట్టిందని కూడా విసుక్కుంటూ ఉంటారు. అదే ఆడపిల్లలు మనకి ఏదో ఒక రోజు అండగా నిలబడతారని ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.